Praise the Lord, హల్లెలూయా. దేవుని అతి పరిశుద్ధమైన నామమున మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ శుభోదయం. అందరు బాగున్నారా? ప్రభువు మెండుగా మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అనుదిన మన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నానండి. పరిశుద్ధ గ్రంథంలోని లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ఈ లోకంలో అన్ని మాటల కన్నా, అన్ని ముచ్చట్ల కన్నా దేవుని ముచ్చట, దేవుని యొక్క మాట ఎంతో సంతోషాన్ని, ఆనందాన్ని ఇచ్చేది. మన యొక్క ఆధ్యాత్మికమైనటువంటి జీవితాన్ని సక్రమమైనటువంటి మార్గంలో నడిపించేదండి. అంత మాత్రమే కాదు కానీ మనము ఏ మార్గంలో నడిస్తే, మనం ఎలాగ ఆలోచిస్తే, మనం ఎలాగ జీవిస్తే మన యొక్క జీవితంలో మనం జయాన్ని పొందుకుంటామో, సంతృప్తితో సమాధానంతో ముందుకు వెళ్తామో దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటాడు, మనకి తెలియచేస్తూ ఉంటాడండి. ఆయన ఏ స్వార్థం లేనివాడు, నిష్కపటమైనటువంటి వాడు, నిర్దోషమైనటువంటి దేవుడు. కాబట్టి ఆయన మనతో చెప్పేటువంటి మాటలన్నీ కూడా మనకి మేలును కలిగించేవి. కాబట్టి శ్రద్ధతో మాటలు విందాం, మనం మేలు పొందుకుందాం. కీర్తన గ్రంథం 150వ అధ్యాయం 5వ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, మ్రోగు తాళములతో ఆయనను స్తుతించుడి, గంభీర ధ్వనిగల తాళములతో ఆయనను స్తుతించుడి. సకల ప్రాణులు యెహోవాను స్తుతించుదురుగాక, యెహోవాను స్తుతించుడి. హల్లెలూయా. పాటలు పాడుతూ దేవుణ్ణి స్తుతించే వారంగా ఉండాలని తాళములతో, స్వరమండలములతో, గంభీర ధ్వనిగల సితారాతో, వాయిద్యాలతో ప్రభువుని స్తుతించాలని, ప్రభువుని ఘనపరచాలని దేవుని లేఖనాల ద్వారా, దావీదు భక్తుల ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. ఎందుకోసం అంటే పరలోకంలో కూడా జరుగుతున్నటువంటి విషయం ఏంటంటే, ఎప్పుడు కూడా దూతలు ఆయన స్తుతిస్తూ ఉన్నారంట, ఆయన ఘనపరుస్తూ ఉన్నారంట. గొప్ప దేవుడవు, సైన్యములకు అధిపతివి, సర్వశక్తిమంతుడు అని ఎప్పుడు కూడా దూతలు ఏం చేస్తున్నారంటే ఆయన స్తుతించే వారంగా, ఘనపరిచే వారిగా ఉన్నారండి. కాబట్టి మనం కూడా ప్రభువుని స్తుతించే వారంగా ఉండాలి, ప్రభువుని ఘనపరిచే వారంగా ఉండాలి. పాటలు పాడుతూ ఉంటే మన హృదయం ఎంత నెమ్మదితో నింపబడిద్దో, ఎంత సమాధానంతో నింపబడుతూ ఉంటుందో కదా. ఉదయాన్నే ప్రతి దినము కూడా చక్కని దేవుని పాటలు మనం వింటూ మన రోజును మనం ప్రారంభిస్తే మన హృదయం అంతా కూడా ఎంతో నెమ్మదితో, సమాధానంతో నింపబడిద్దండి. చికాకులు లేకుండా, చింతలు లేకుండా, ఆ పాటల మాటల ధ్యానంలో మనం ఉన్నప్పుడు ప్రభువు మీద ఆధారపడుతూ ఉంటాం. ఆ ఉదయాన్నే ప్రభువుని స్తుతిస్తూ ఉంటాం, ఘనపరుస్తూ ఉంటాం. తద్వారా ఆ రోజంతా కూడా దేవుని ఘనకార్యాలు మనము చూడగలుగుతూ ఉంటామండి. చూడండి, యెహోషాపాతు రాజు కూడా శత్రువులు తన మీదకి యుద్ధానికి వచ్చినప్పుడు యెహోషాపాతు రాజు చేసినటువంటి పని ఏంటంటే, మొట్టమొదటిగా అయ్యా నా బలమైతే నాకు చాలదు, నీవు సర్వశక్తిమంతుడవు, నువ్వు సహాయం చేయ సమర్థుడవు, నీవు నా పక్షాన న్యాయం చేయవా ప్రభువా అని ప్రార్థన చేసుకున్నాడండి. అప్పుడు ప్రవక్త ద్వారా దేవుడు తెలియచేసినటువంటి విషయం ఏంటంటే, నేను నీకు జయాన్ని ఇస్తాను, నువ్వు యుద్ధంలో జయాన్ని పొందుకుంటావు, వెళ్ళు అని ప్రవక్త ద్వారా దేవుడు యెహోషాపాతు రాజుకు తెలియచేశాడు. ఎంతటి విశ్వాసాన్ని యెహోషాపాతు రాజు ఉంచాడంటేనండి, ఆయన చేసినటువంటి పని ఏంటంటే, ఎవరైనా యుద్ధానికి వెళ్తున్నప్పుడు ఎలాగ వెళ్తారండి, ఎలాగా తమను తమను సిద్ధపరచుకుంటూ ఉంటారంటే, యుద్ధం చేయడానికి వస్తువులతో, సామగ్రులతో, యుద్ధానికి కావాల్సినటువంటి వాటన్నిటిని సిద్ధపరచుకొని యుద్ధం చేయడానికి శక్తిమంతులను చూసుకోవడం, బలవంతులను చూసుకోవడం, ఆయుధాలు చూసుకోవడం, ఇలా ముందుకు వెళ్తూ ఉంటారు కదా. కానీ యెహోషాపాతు రాజు చేసినటువంటి పని ఏంటంటే, అక్కడ కొంతమంది పాటలు పాడేవారిని నియమించాడంట. పాటలు పాడేవారిని, వాయిద్యాలు వాయించే వాళ్ళని నియమించి వారు వారి యుద్ధానికి వెళ్తున్నటువంటి ఆ యొక్క ప్రజల ముందు వారు నడుస్తూ, ఆయన కృప నిరంతరం ఉండునుగాక, ఆయన గొప్ప దేవుడు, ఆయనకి స్తోత్రం కలుగునుగాక, ఆయనకి మహిమ కలుగునుగాక అని వారు పాటలతో వాయిద్యాలతో ప్రభువుని స్తుతిస్తూ వెళ్ళడానికి కొంతమందిని అక్కడ నియమించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఎప్పుడైతే వారు పాటలు పాడుతూ వాయిద్యాలు వాయిస్తూ ప్రభువుని స్తుతిస్తున్నారో, ప్రభువుని ఆరాధన చేస్తున్నారో, ప్రభువుని ఘనపరుస్తున్నారో, వెంటనే యెహోషాపాతు యొక్క సైన్యం శత్రువుల సైన్యంతో యుద్ధం చేయకముందే ఆ వారు ఒకరి మీద ఒకరికి వైరం, ఒకరి మీద ఒకరు పొడుచుకునేలాగా దేవుడు చేశాడండి శత్రువులందరికీ కూడా. వెంటనే శత్రువులంతా కూడా హతమారినట్లుగా మనం చూస్తున్నాం. యెహోషాపాతు క్షేమంగా మరలా తన యొక్క ప్రాంతానికి వచ్చి విజయోత్సాహంతో సహాయం చేసినటువంటి ప్రభువుని ఘనపరిచినట్లుగా చూస్తున్నాం. చూసారా, ఒక యుద్ధంలో శత్రు సైన్యం ఎంతో బలం కలిగినటువంటి వారు వారి మీదకి వెళ్ళడానికి యెహోషాపాతుకి భయం అనిపించి ప్రార్థన చేసుకుని దేవుని వైపు చూచండి. ఆ తర్వాత తను తీసుకున్న తీర్మానం ఏంటంటే ప్రభువుని స్తుతించాడండి. ఆ స్తుతించడంలోనే గొప్ప విజయాన్ని పొందుకున్నాడు. కాబట్టి మనం మన హృదయం ఎలాగ చిక్కుతో ఉన్నా, సమస్యలున్నా, చికాకులున్నా, మనం ఎప్పుడు కూడా ఒక ఉదయమే కాదు, మనం ఏ పని చేస్తూ ఉన్నా కూడా చక్కగా దేవుడి పాటలు, దేవుని మాటలు, మనం పాటల రూపంలో దేవుని పాటలు అవి భక్తులు ఎలాగా వాళ్ళు రాశారంటే, పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి మాటల్ని తీసుకొని వాళ్ళు పాటల రూపంలో రాస్తూ ఉన్నారు. కాబట్టి ఆ పాటల్ని మనం పాడుకుంటూ ఉన్నా కూడా మనతో దేవుడు మాట్లాడుతూ ఉంటాడు. మన హృదయం కూడా దేవునికి దగ్గరగా ఉంటదండి. దావీదు మందసాన్ని తీసుకెళ్తూ ఉంటే పాటలు పాడే వాళ్ళు నియమించాడట, వాయిద్యాలు వాయించే వాళ్ళు నియమించాడట, తాళాలు వాయించే వాళ్ళు నియమించాడట. రకరకాల వాయిద్యాలు వాయించడానికి ఒక్కొక్కరిని ఏర్పాటు చేసినట్లుగా మనం చూస్తున్నాం. చూసారా ఎంత ఆసక్తిని దావీదు మహారాజు ప్రభువుని స్తుతించడంలో ఘనపరిచాడో కదా. మనకి ఇంట్రెస్ట్ అయినటువంటి విషయాల్లో మనం చాలా ఒక్కొక్కరికి ఒక పని పట్ల ఆసక్తి ఉంటుందండి, ఇంట్రెస్ట్ ఉంటుంది, అది బాగా చేయాలి. దాని కొరకు ఏం చేస్తుండంటే రకరకాలుగా దాన్ని ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారు, దాన్ని సిద్ధపరచుకుంటూ ఉంటారు, దాన్ని చక్క చక్కగా అందంగా దాన్ని ఏదైనా వస్తువుని ప్రేమిస్తున్నా ఏదైనా చేస్తున్నా దాన్ని ఏం చేస్తుందంటే వారికి నచ్చినట్లుగా రకరకాలుగా దాన్ని సిద్ధపరచుకుంటూ ఉంటారు, చూస్తూ ఉంటారు, సంతోషిస్తూ ఉంటారు కదా. ప్రభువుని స్తుతించడానికి ఎన్ని రకాలుగా రకరకాలుగా మరి వాయిద్యాలతో, తాళాలతో, సితారాతో, తంతి వాయిద్యాలతో ఇలాగా సమస్తం కూడా సమకూర్చుకుంటూ ప్రభువుని స్తుతిస్తున్నాడు. తద్వారా ప్రభువుని ఎంతగానో ఘనపరుస్తూ ఉన్నాడు. మరి ఆరాధనకి యోగ్యుడు కాబట్టి ఆయన్ని స్తుతించడంలో శక్తి ఉన్నదండి. పౌలు సీలల్ని చెరసాల్లో బంధించినప్పుడు, బండ వేసి బిగించినప్పుడు వారు చేసిన పని ఏంటంటే వారు కూడా పాటలు పాడి స్తుతించారండి. బాధలో ఉన్నా నేనేం పాటలు పాడలేను, నేను మౌనంగా ఉంటానని చాలా మంది అంటూ ఉంటారు. మనం ఎప్పుడైతే పాటలు పాడుతూ స్తుతిస్తూ ఉంటామో సాతాను మన దగ్గర ఉండడానికే ఇష్టపడ్డండి, మన దగ్గర నుంచి దూరం అయిపోతూ ఉంటాడు. మనం దేవుని ఆత్మతో నింపబడుతూ ఉంటాం, దేవుని శక్తితో మనం నింపబడుతూ ఉంటాం. ఆయన విశ్వాసమునకు కర్త కదా, మనకి విశ్వాసాన్ని మనకి దయచేస్తాడండి. కాబట్టి అటువంటి ఆ విశ్వాసం మనలోకి రావాలంటే ఎప్పుడు కూడా పాటలు పాడుతూ స్తుతిస్తూ దేవుని ఘనపరిచే వారంగా మనం ఉండాలి. ఒకవేళ నువ్వు చింతతో ఉన్నావేమో, బాధతో ఉన్నావేమో, కృంగుతలతో నిరాశతో ఉన్నావేమో, అయినప్పటికీ కూడా ఆ పాటలు పాడుతూ నువ్వు దేవుని స్తుతించు, దేవుని ఘనపరచు. తద్వారా నీ హృదయంలో నెమ్మదిని, సమాధానాన్ని ఇవ్వడానికి ప్రభువు సిద్ధంగా ఉన్నాడండి. ఒక సహోదరి సాక్ష్యం ఇస్తున్నది కదా, మా అమ్మగారి ఒంట్లో బాగోలేదు, నాకు సహాయం చేయి ప్రభు అని హృదయపూర్వకంగా ఆదివారం మందిరంలో నేను ఆరాధన చేశాను. తద్వారా దేవుడు నాకు చక్కటి మాటని వినిపించాడు, ఆ తల్లి స్వస్థత పొందుకుందని ఆ సహోదరి సాక్ష్యం ఇస్తుందని. చూడండి, మనం మనకున్నటువంటి సమస్యల్ని ప్రక్కన పెట్టి సహాయం చేయగల సమర్థత కలిగినటువంటి ఆయన్ని మనం మహింపరిచినప్పుడు, మనం ఘనపరిచినప్పుడు, మనం ఆరాధన చేసినప్పుడు మరి ఆ కార్యాన్ని మనము చూడగలుగుతాం. మనం ఒంటరిగా ఉన్న ప్రభువుని ఆరాధన చేయొచ్చు. మనం సహవాసంలో దేవుని మందిరంలో కూడుకున్నా మనం ఆయన ఆరాధన చేయొచ్చు. మనం కుటుంబంగా కూడుకున్నా మనం ఆరాధన చేయొచ్చు అండి. కాబట్టి నీకు ఎలాగ అనుకూలత ఉందో ఆయా సమయాల్లో ప్రభువుని స్తుతించు, ఆరాధించు. తద్వారా ప్రభు కృపకి నువ్వు పాత్రులు అవ్వాలని ఆశపడుతున్నా. ఈ మాట దేవుడు మన కొరకు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకున్న దేవుని సహాయాన్ని మనం పొందుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. దావీదు మహారాజు అంటున్నాడు కదా, తంతి వాయిద్యములతో, గంభీర తాళములతో, స్వరమండలములతో ఆయన్ని స్తుతించాలి అని సెలవిస్తున్నాడు. ఎందుకోసం అంటే స్తుతింపదగిన దేవుడు, కొనియాడదగిన దేవుడు నాయన, స్తుతి నొందదగిన దేవుడు తండ్రి. నిన్ను స్తుతించుటలో అయా మా యొక్క బలహీనతలు, మా యొక్క అయా కృంగుదలలు, నిరాశలు మేము దూరం చేసుకోగలుగుతాం, మేము సంతోషాన్ని పొందుకోగలుగుతాం. కాబట్టి నిన్ను స్తుతించి, నిన్ను ఘనపరిచి, ప్రతి ఒక్కరూ నిన్ను బట్టి ఆనందించేటువంటి భాగ్యాన్ని ప్రతి ఒక్కరూ పొందుకోవడానికి సహాయం చేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.